వెల్కమ్ టు న్యూ టీవీ తెలుగు కేసీఆర్ కాలేశ్వరం నిర్మించడం వల్ల భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం ధాన్య బండాగారంగా మారిందని పంజాబ్ హర్యానా రాష్ట్రాలను తలదన్ని మరీ నీటి సముద్రాన్ని సాధించడం వల్ల వ్యవసాయ విస్తరణ కూడా అపారంగా జరిగిందని అన్నారు కేటీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేడిగడ్డను బూచిగా చూపించిందని గత ఎనిమిది నెలలుగా లక్షలాది మంది రైతుల జీవితాలతో చెలగాటం ఆడుతుందని ఫైర్ అయ్యారు కేటీఆర్ మల్టీ స్టేజ్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం రూపంలో కేసీఆర్ గారు నిర్మించడం వల్ల భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం ధాన్య భాండాగారంగా మారింది భారతదేశానికే మరి పంజాబ్ ను హర్యానాను తలదన్ని మరి నీటి సమృద్ధిని సాధించడం వల్ల వ్యవసాయ విస్తరణ కూడా అపారంగా జరిగింది దురదృష్టం మరి మేడిగడ్డ జరిగిన మేడిగడ్డలో జరిగిన ఒక చిన్న సంఘటనను పట్టుకుని దానిని భూతద్దంలో చూపెట్టి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే ఒక విఫల ప్రయత్నంగా చేసే క్రమంలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గత ఎనిమిది నెలలుగా లక్షలాది మంది రైతుల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నది సరిగ్గా ఇదే రోజు పోయిన సంవత్సరం ఎక్కడైతే ఈ రోజు మేము నిల్చి నిల్చొని ఉన్నామో లోవర్ మానేడ్ డ్యామ్ లో పన్నెండు పై టీఎంసీలు ఆనాడు అంటే సగానికి పైగా కెపాసిటీ ఆనాడు లోవర్ మానే డ్యామ్ లో ఉండేది సరిగ్గా ఇంకో ఐదు రోజుల తర్వాత పంపింగ్ అనేది టైం చేయడం వల్ల ఎల్ఎండి ఇరవై నాలుగు టీఎంసీలు కూడా ఆనాడు మేము నింపి రైతుల్లో రైతుల గుండెల్లో ఒక భరోసా నింపగలిగినాం కానీ ఈ సంవత్సరం ఇప్పుడే అధికారులతో మాట్లాడుతూ ఉంటే అధికారులు స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇప్పటికి నలభై ఐదు శాతం తక్కువ వర్షపాతం నమోదైంది ఈ సంవత్సరం భవిష్యత్తులో సెప్టెంబర్ మాసం దాకా వర్షాలు కురిసే అవకాశం ఉన్నా దానికి గ్యారంటీ లేదు కాబట్టి పంపింగ్ అనేది ఇంకా మేము నిర్ణయం తీసుకోలేదు అని అధికారులు చెప్తా ఉన్నారు ఇవాళ అక్కడ లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందికి పోతా ఉన్నాయి ప్రతిరోజు కిందికి గోదావరి నదిలో మేము అందుకే మా పార్టీ యొక్క శాసనసభ్యులు శాసన మండలి సభ్యుల ఒక బృందం ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పటికీ అందరం బయలుదేరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎండిపోతున్న లోవర్ మానేర్ డ్యాము దానిపైన ఉన్న మిడ్ మానేర్ డ్యాము ఆ పైన ఉన్న ఎస్ఆర్ఎస్పీ అదేవిధంగా ఫ్లడ్ ఫ్లో కెనాల్ మీద ఉన్న వేలాది మోటార్లు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మరి చూడడానికి అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి రంగనాయక సాగర్ గాని మల్లన్న సాగర్ గాని కొండపోచమ్మ సాగర్ గాని అన్నపూర్ణ రిజర్వాయర్ గానీ వీటన్నిటినీ నింపినట్టయితే రైతుల్లో ఒక భరోసా నింపినట్టు సాగునీటి విషయంలో ఒక పూర్తి స్థాయి స్పష్టత రైతులకు ఉద్దేశంతో మేము ఈ కాళేశ్వరం సిస్టమ్ లోని రిజర్వాయర్లు పంప్ హౌజ్ వాటి సందర్శనకు బయలుదేరి రాష్ట ప్రభుత్వ దృష్టికి ముఖ్యంగా తీసుకుని ఒకటే ఒక్క విషయం రాదల్సినాం రైతుల ఆందోళన చెందుతా ఉన్నారు మీరు రాజకీయ పరమైన కక్ష పెట్టుకుని ఇవాళ పంపింగ్ స్టార్ట్ చేయకుండా కాళేశ్వరం స్కీమ్ లో నీళ్లు ఇవ్వకుండా మళ్లీ రేపు ఒకవేళ ఈ తక్కువ వర్షపాతం నమోదైందని లేదా వర్షాలు పడలేదని తద్వారా రిజర్వాయర్లు నిండలేదని చెప్పి మీరు సాకులు చెప్పి రైతులకు రాష్ట్రంలోని మరి ప్రజలందరికీ నష్టం కలిగించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది మంచిది కాదు వాళ్ళ కన్నెపల్లి దగ్గర బ్రహ్మాండంగా మీరు పంపు ఆన్ చేస్తే ఈ అన్ని రిజర్వాయర్లు కూడా పైన తొంభై టీఎంసీలలో రోజు కేవలం అక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు టీఎంసీలుంది శ్రీరాం సాగర్ లో అని చెప్తున్నారు తర్వాత మిడ్ లో ఐదు టీఎంసీలు ఉన్నది ఎల్ఎండిలో ఐదు టీఎంసీలు అంటే నూట నలభై గాను ఈ రోజు కేవలం మనకు ముప్పై ఐదు టీఎంసీలు కూడా నిండి లేదు పెద్ద ఎత్తున పంపింగ్ చేసుకునే అవకాశం వెసులుబాటు ఉంది దాంతో పాటు మీరు మల్లన్న సాగర్ లో యాభై టీఎంసీలు కొండపోచమ్మ సాగర్ లో పదిహేను టీఎంసీలు నింపితే కేవలం రైతులకే కాదు హైదరాబాద్ మహానగరానికి కూడా రేపటి మంచినీళ్లకు గాని మార్గమధ్యంలో ఉండే వేలాది గ్రామాలకు ఇతర జిల్లాలకు నియోజకవర్గాలకు కూడా మంచినీటికి కూడా ఇబ్బంది లేకుండా మనం రేపటికి మేనేజ్ చేసుకునే అవకాశం